హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ అండి, చైల్డ్ డెవలప్మెంట్ లోని అభ్యసన నిర్వచనాలు, అభ్యసన రకాల గురించి చెప్తున్నాను. అయితే ఈ టాపిక్ అనేది బీఈడి ఇప్పుడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి యూస్ఫుల్ గానే ఉంటుంది. అలాగే ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. అయితే మొదటిగా మనము ఈ చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లోని ఈ అభ్యసన నిర్వచనాలు అంటే ఏంటో తెలుసుకుందాం. తర్వాత అభ్యసన రకాలు. నేను ఈ చైల్డ్ డెవలప్మెంట్ లోని ముందున్న టాపిక్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసానండి. ఒకసారి ఛానల్ గానీ మీరు చెక్ చేస్తే అవన్నీ మీకు కనబడతాయి. అయితే ఇప్పుడు మనం అభ్యసన నిర్వచనాల్లోకి వెళ్ళిపోదాము. అభ్యసన నిర్వచనాలని వివిధ శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారో ఇప్పుడు తెలుసుకుందామండి. ఖాళీ మైండ్ ను జ్ఞానంతో నింపడమే అభ్యసన అని పూర్వ భావన అన్నమాట. అంటే ముందు లేని జ్ఞానాన్ని, నైపుణ్యాలను, వైఖరులను, సామర్థ్యాలను వ్యక్తి పొందడాన్నే అభ్యసనం అని సామాన్యుల భావన. అయితే బోజ్ అనే శాస్త్రవేత్త అభ్యసనాన్ని ఏమని నిర్వచించారంటే, ప్రేరణ ప్రతిచర్యల మధ్య దృఢమైన బంధాన్ని నిర్మించే, ఏర్పరిచే ప్రక్రియే అభ్యసనాన్ని బోజ్ అనే శాస్త్రవేత్త నిర్వచించారండి. మర్ఫీ అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే అభ్యసనాన్ని పరిసర అవసరాలను ఎదుర్కోవడానికి వీలుగా వ్యక్తిలోని కలిగే ప్రతి ప్రవర్తన మార్పే అభ్యసనం అన్నమాట. అంటే మన పరిసర అవసరాలను ఎదుర్కోవడానికి వ్యక్తిలో కలిగే మార్పే అభ్యసన అని ఈ శాస్త్రవేత్త ఈ విధంగా నిర్వచించారు. ఎవరు అంటే మార్ఫీ అనే శాస్త్రవేత్త ఈ విధంగా నిర్వచించారు అనమాట అభ్యసనాన్ని. అభ్యసనం అన్నది పునర్బలనం చెందిన ఆచరణ వల్ల ప్రవర్తన రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పే అభ్యసనం అని డెసికో, క్రాఫర్డ్ అనే శాస్త్రవేత్తలు చెప్పారనమాట, నిర్వచించారు. గేట్స్ అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే అభ్యసనం అంటే అనుభవం ద్వారా, శిక్షణ ద్వారా జీవి ప్రవర్తనలో జరిగే పరివర్తనే అభ్యసనం అని గేట్స్ అనే శాస్త్రవేత్త నిర్వచించారు. క్రో అండ్ క్రో శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే అభ్యసనాన్ని జ్ఞానాన్ని సంపాదించడము, అలవాట్లను, వైఖరులను ఏర్పరచుకోవడమే అభ్యసనం అని క్రో అండ్ క్రో శాస్త్రవేత్త నిర్వచించారు. నేర్చుకోవడం అంటే ప్రవర్తనను మార్చుకోవడమే అని నార్మన్ ఎల్మన్ అనే శాస్త్రవేత్త నిర్వచించారనమాట. ఇవి అభ్యసనాన్ని గురించిన నిర్వచనాలు. ఇప్పుడు అభ్యసన రకాలు ఏంటో చూద్దాము. అభ్యసన రకాల్లోని ముందుగా అభ్యసనం అంటే తరగతి గదిలో నేర్చుకునే పాఠాలు మాత్రమే అని అభిప్రాయం అయితే ఒకటి ఉందండి. ఇది సరికాదు. అభ్యసనం అన్నది వివిధ విధానాల్లో జరగవచ్చు. అవి 6 రకాలు అభ్యసన రకాలు. ఒకటి చాలక అభ్యసనము, శాబ్దిక అభ్యసనము, చూడండి, అభ్యసన రకాలన్నవి 6. 1 చాలక అభ్యసనము, 2 శాబ్దిక అభ్యసనము, 3 విచక్షణాభ్యసనము, 4 ప్రత్యక్ష అభ్యసనము, 5 భావనాత్మక అభ్యసనము, 6 సమస్య పరిష్కార అభ్యసనం. అయితే చాలక అభ్యసనం అంటే ఏంటి ముందుగా తెలుసుకుందాము. శరీర అవయవాలు, వాటిలో ఉండే కండరాలు ప్రధానంగా వినియోగిస్తూ నేర్చుకునే కౌశలాలనే చలన అభ్యసనం అని అంటారు. అంటే మన శరీర అవయవాలు వాటిలో ఉండే కండరాలు ప్రధానంగా వినియోగిస్తూ నేర్చుకునే అభ్యసనాన్నే చలన అభ్యసనం లేదా చాలక అభ్యసనం అంటారు. ఉదాహరణ ఏంటి అని అంటే మీకు సింపుల్ గా అర్థమవుతుంది. సైకిల్ తొక్కడము, గుండీలు అంటే బటన్స్ పెట్టుకోవడము, తర్వాత టైపింగ్ చేయడము, ఇలాంటివి అన్నమాట. ఇవన్నీ చలన అభ్యసనాలు లేదా చాలక అభ్యసనానికి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇవి ఉదాహరణ. తర్వాత శాబ్దిక అభ్యసనం. అక్షరాలు, పదాలు, వాక్యాలు మొదలుగున్నవి నేర్చుకొని అవి జీవితంలోని నిత్య జీవితంలోని ఉపయోగించే అభ్యసనాన్నే శాబ్దిక అభ్యసనం అంటారు. మూడోది విచక్షణ అభ్యసనము. విచక్షణ అభ్యసనం అంటే ఏంటంటే రెండు అంశాల మధ్య భేదాన్ని గుర్తించడము, నేర్చుకోవడము విచక్షణ అభ్యసనం అవుతుందండి. దీనికి ఏంటి అంటే పసితనంలో అందరినీ అమ్మ నాన్న అనే పిలిచే శిశువు కొంచెం పెద్దయ్యాక అంటే తర్వాత కాలంలో కొంచెం తేడాలను తెలుసుకొని ప్రవర్తించడం ఇందుకు మంచి ఉదాహరణగా చెప్పవచ్చండి విచక్షణ అభ్యసనానికి. తర్వాత ప్రత్యక్ష అభ్యసనము అంటే ఏంటంటే, ప్రత్యక్ష అభ్యసనం అంటే ఏంటంటే పరిసరాలకు ప్రభావితుడై ఉద్దీపన పొంది వాటి గురించి తెలుసుకొని వాటికి సరైన అర్థాలు ఇవ్వడం. ఉదాహరణ, పెన్సిల్ ను షార్ప్నర్ ను గుర్తించి పెన్సిల్ రాయడానికని, షార్ప్నర్ దాన్ని వాడిగా చేయడానికి అని, అంటే పెన్సిల్ ను వాడిగా చేయడానికని గుర్తించడము, తేడా తెలుసుకోవడము, ఇది ప్రత్యక్ష అభ్యసనం అవుతుంది. తర్వాత భావనాత్మక అభ్యసనము. ఒకే విధమైన లక్షణాలు, సామాన్య గుణములున్న వస్తువులు, అంశాల పట్ల సాధారణ భావాలను కలిగి ఉండడము. ఉదాహరణకి ఏంటి అని అంటే చిలుక, పావురం వంటివి పక్షులుగాను, సైకిలు, బైకు, కార్లను, బస్సులను వాహనాలుగా గుర్తించడము, ఇది భావనాత్మక అభ్యసనానికి మంచి ఉదాహరణ అవుతుందండి. అలాగే 4, 9, 16, 25 అనే సంఖ్యలను సంఖ్యావర్గానికి చెందినవిగా గుర్తించడము, ఇది భావనాత్మక అభ్యసనం అవుతుంది. తర్వాత సమస్య పరిష్కార అభ్యసనము లాస్ట్ది. సన్నివేశాన్ని సమగ్రంగా పరిశీలించి సమస్యకు పరిష్కార మార్గాన్ని కనుగొంటూ అభ్యసనం జరపడం సమస్య పరిష్కార అభ్యసనం అవుతుందండి. ఈ సమస్య పరిష్కారం అన్నది ఇది ఆలోచన, పరిశీలన, వివేచనల మేలు కలయిక అన్నమాట ఈ సమస్య పరిష్కార అభ్యసనం అన్నది. ఇది అభ్యసన నిర్వచనాలు, అభ్యసన రకాలు అండి. ఇదండి ఈ రోజు మన క్లాసు. ఈ క్లాస్ అన్నది డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బిఈడి ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. చైల్డ్ డెవలప్మెంట్ లోని చాలా చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లో చాలా ముఖ్యమైన టాపిక్ అన్నమాట.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.